మిమ్మల్ని ఒత్తిడిగా, ఆందోళనగా అనిపిస్తుందా? లేదా నరాల నొప్పితో బాధపడుతున్నారా? మీ నరాల వ్యవస్థకు బలాన్ని ఇచ్చే సమయం ఆసన్నమైంది. మీ నరాలను మెరుగుపరచి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందడానికి అవసరమైన ముఖ్యమైన విటమిన్ల గురించి మాట్లాడుదాం. వైటామిన్ బి ఒకటి రెండు నరాల మరమ్మత్తు మరియు పనితీరుకు అత్యవసరం. దీని లోపంగాని ఉంటే చేతులు, కాళ్లు మూలమోనుగా అనిపించటం, మంట లేదా బలహీనత కలుగుతాయి. ఇది చేపలు, గుడ్లు, పాల ఉత్పత్తులు లేదా సప్లిమెంట్ల ద్వారా పొందవచ్చు. బి ఒకటి రెండు నరాలను కప్పే మైలిన్ షీట్ ఏర్పడటానికి సహాయపడుతుంది. ఇది నరాల సంకేతాలను సరిగ్గా పంపేలా చేస్తుంది. దీని దీర్ఘకాలిక లోపం తీవ్రమైన నరాల నష్టం మరియు గుర్తుదానిపై ప్రభావం చూపవచ్చు. మీకు శాకాహార విధానం ఉంటే ఫోర్టిఫైడ్ ఆహార పదార్థాలు లేదా సప్లిమెంట్లు తీసుకోవడం మంచిది. క్రమం తప్పకుండా బి ఒకటి రెండు తీసుకోవడం ఎనర్జీ లెవెల్స్ను పెంచి, మానసిక స్పష్టతను మెరుగుపరచి, మీ నరాల ఆరోగ్యాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. వైటామిన్ బి ఆరు నర ప్రేరకాలు, న్యూరోట్రాన్స్మిటర్స్ ఉత్పత్తికి సహాయపడుతూ మీ నరాలు సరిగ్గా పనిచేసేలా ఉంచుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించడంలో, మెదడు పనితీరును మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. మీరు దీనిని అరటిపండ్లు, పాలకూర, అఖ్రోట్లలో పొందవచ్చు. క్రమం తప్పకుండా బిఆరు తీసుకోవడం నరాల ఆరోగ్యాన్ని సమర్థవంతంగా మెరుగుపరచడంలో సహాయపడుతుంది. వైటామిన్ సి ఒక శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్. ఇది నరాలను నష్టానికి గురికాకుండా రక్షిస్తుంది. నిమ్మకాయలు, కమలాఫలాలు, క్యాప్సికమ్లను అధికంగా తీసుకోండి. ఇది నరాల కణజాల మరమ్మత్తును వేగవంతం చేసి రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. వైటామిన్ ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్తో పోరాడి నరాల ఆరోగ్యాన్ని మెరుగుపరుచుతుంది. మీరు దీనిని గింజలు, విత్తనాలు, ఆకుకూరల నుండి పొందవచ్చు. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి నరాల కణజాలాన్ని సంరక్షించడంతో పాటు మెదడు పనితీరును కూడా బలపరుస్తుంది.